బాబాసాబ్ అంబేద్కర్ గారు మనకు ఒక రాజ్యాంగాన్ని ఇచ్చారు పోయే కొద్ది పరిణామ క్రమంలో మనం సవరించుకోవాలనుకున్నప్పుడు సవరించుకున్నాం నూరు పైగా సార్లు రాజ్యాంగాన్ని సవరించుకున్నాం ఎందుకు మనకి ఎట్లా పరిపాలన సౌలభ్యం కావాలో దాన్ని సవరించుకుంటూ దాని స్ఫూర్తిని పోనీయకుండా దాన్ని సవరించుకుంటూ ముగితేళ్ళం ఇవాళ కూడా ఈ రోజు ఈ కులగణన అనేది ఇదే బైబిల్ ఇదే కురాన్ ఇదే భగవద్గీత దీనికి అమాండ్మెంట్స్ చేసుకోండి ఇక పొద్దుగాల మీకు ఇంకా యాభై ఆరుగా మీకు అనుమానం వచ్చి మరోసారి లెక్క పెట్టుకోరు యాభై ఎనిమిది అయితే యాభై ఎనిమిది దాన్ని పబ్లిక్ చేసుకోండి రోజు నేను లెక్కేసి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని లెక్క ఒక డాక్యుమెంట్ తయారు చేసిన దీనిపైన మీరు ఏం కావాలో మళ్ళీ నెక్స్ట్ దాన్ని నెక్స్ట్ లెవెల్కి మాడిఫికేషన్ తెచ్చుకోండి మీరు అందరూ ఎడ్యుకేటెడ్ చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు జర్నలిస్టులు ఉన్నారు బలైన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఆఫీసర్లు ఉన్నారు అందరు నేను చెప్తున్న దాంట్లో లాజిక్ ఉందా లేదా మీరు ఆలోచన చేయండి ఈ రోజు ఏమీ లేని కానుంచి మీ లెక్క తేల్చి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం లెక్క తేల్చి ఇచ్చిన దీనికి మీరు రెండు శాతం పెరిగేది ఉంటే రేపు రెండు వేల ఇరవై ఆరులో కుల జనగణనలో కులగా నేను చేరిస్తే ఆటోమేటిక్గా లెక్క తెలితే పెరిగింది పెరిగినట్టుగా డెజిట్ పబ్లిష్ అవుతుంది కదా డెబ్బై ఐదు ఏళ్ళు వంద నుంచి నిరీక్షిస్తూనే ఉంది కదా ఇప్పుడు ఎట్లీస్ట్ మనకు ఒక బేస్ దొరికింది ఈ బేస్ నుంచి మీరు నిర్మించుకోండి ఇప్పుడు నేను పునాదులు వేసినా ఒక స్లాబ్ వేసినా ఈ ఇంట్లో ఉండాలి దీన్ని ఏడు అంతస్తులు కట్టే వరకు నేను ఇళ్లకు రానానంటే అంటే ఏడు అంతస్తులు కట్టే లోపల ఈ కట్టింది శిల్లాలయంలోకి వెళ్ళిపోతుంది ఫస్ట్ ఇందులో చేరుండ్రి ఈ ఇంట్లో